హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదో విడత డబ్బులను మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. దీనికి సంబంధించి ఎప్పటి నుంచి రైతుల ఖాతాలలోకి డబ్బులు అనేది పడబోతున్నాయి, అలాగే మనకు ఈసారి కేంద్ర ప్రభుత్వం రైతులను దాదాపు ఒకటిన్నర లక్షల మందికి పైగా అనర్హులుగా ఈ పథకానికి సంబంధించి గుర్తించడం జరిగిందండి. వాళ్ళందరి పేర్లను కూడా అయితే మనకు తొలగించారు. సో మిగిలినటువంటి రైతులందరినీ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. సో ఈ యొక్క వెరిఫికేషన్లో ఏవేవి పరిణామాలు మనకు చోటు చేసుకున్నాయి, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, మనకు కొన్ని కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెట్టారండి. ఒక రెండు రూల్స్ని అయితే ప్రవేశపెట్టారు. ఆ రూల్స్ ప్రకారం ఈసారి దాదాపు మనకు మరో నాలుగు లక్షల మంది ఈ పథకానికి సంబంధించి అనర్హులయ్యే అవకాశం ఉంది. సో ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత డబ్బులు వస్తాయా రావా, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో చాలా ప్రాముఖ్యమైన పథకం PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకాన్ని మన యొక్క కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసింది. ఈ యొక్క పథకం ద్వారా రైతులకు ఆర్థిక సాయాన్ని అందించడమే ప్రధాన లక్ష్యం. పంట పెట్టుబడి సాయంగా విడతల వారీ పద్ధతిలో ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఒక ఏడాదికి ఆరు వేల రూపాయలను మన యొక్క కేంద్ర ప్రభుత్వం అర్హత కలిగిన ప్రతి రైతుకి జమ చేస్తూ వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసినటువంటి ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎనభై తొమ్మిది కోట్ల మంది రైతులు, అర్హత కలిగినటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటి వరకు చూస్తే పదిహేడు విడతల డబ్బులను పొందారు. ఈ పదిహేడు విడతల ద్వారా అర్హత కలిగిన ప్రతి రైతుకి రెండు వేల రూపాయల చొప్పున మనకు అందింది. ముప్పై నాలుగు వేల రూపాయల వరకు రైతుల ఖాతాలలోకి జమ అయ్యాయి. ఈ పథకాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మనకు తాజాగా పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులను విడుదల చేయాల్సి ఉంది. ఈ యొక్క విడుదల కోసం అనేక మంది రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకనంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతందరికి కూడా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ అయింది. సో ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో మనకు పంట పెట్టుబడికి సాయంగా కనీసం మనకు ఒక రెండు వేల రూపాయలైనా వస్తే విత్తనాలు కొనుక్కోవడానికైనా కొంచెం హెల్ప్ అవుతుంది. సో ఈ నేపథ్యంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసేటువంటి కొన్ని పథకాలపైన రైతులు ఆధారపడుతున్నారు. ఈ యొక్క ఆధారపడే విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విధంగా అయితే వెయిట్ చేస్తున్నారన్నమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ పైన తాజాగా పెద్ద శుభవార్తనైతే ప్రకటించిందండి. ఈ యొక్క శుభవార్త ఏంటంటే, ఎవరైతే సొంత భూమి కలిగి ఉండి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారో అటువంటి వారు చిన్న సన్నకారు రైతులు ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళందరూ కూడా కేవలం మీరు రెండే రెండు ప్రూఫ్స్ని సబ్మిట్ చేసి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. నెంబర్ వన్ ఒకటి వచ్చేసి మీ యొక్క ఆధార్ కార్డు, నెంబర్ టూ వచ్చేసి మీకు సంబంధించినటువంటి పట్టాదార్ పాస్బుక్ జెరాక్స్. ఇవి రెండు మీరు మీ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పోర్టల్లో మీరు డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి వీటి ద్వారా మీరు ఈజీగా మీరైతే ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట, అంటే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డు నెంబర్కి ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. అలా లింక్ అయి ఉంటేనే మనకు ఈకేవైసీ ప్రాసెస్ అనేది సక్సెస్ఫుల్గా ఓకే అవుతుంది. ఒకవేళ మీకు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు రావండి. గతంలో మనకు కేంద్ర ప్రభుత్వం నార్మల్గా అందరికీ డబ్బులు అయితే వేసేసేది. కానీ మనకు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత నుంచి కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ అయితే మనకు ఫాలో అవుతున్నారన్నమాట. సో ఈ యొక్క స్ట్రిక్ట్ రూల్స్ అనేది ఫాలో అవుతూ వస్తున్నారు. సో ఎలాగంటే, ఎవరికైతే సొంత భూమి కలిగి ఉండి వ్యవసాయం చేసుకుంటూ రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పదహారో విడత నుంచి డబ్బులు ఇస్తున్నారు. అందులో కూడా అసలైన అర్హులో కాదో గుర్తించడం కోసం మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే నేరుగా ఈకేవైసీ ప్రాసెస్ని అయితే ప్రవేశపెట్టింది. ఈకేవైసీ ప్రాసెస్ ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ ఎలాగైతే మనం లింక్ చేసుకుంటామో సో అదేవిధంగా ఆధార్ కార్డ్తో మనకు ఈ యొక్క PM కిసాన్ పథకానికి సంబంధించి లింక్ చేసుకోవాలి. సో ఇది మనం రెండు విధానాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మన మొబైల్లోనే ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా మనం ఇది ఈ ఈ యొక్క వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు, కేవైసీ. లేదు, రెండో విధానం వచ్చేసి మన యొక్క దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి మాకు ఈ విధంగా PM కిసాన్ పథకానికి సంబంధించి కేవైసీ చేయండి అని చెప్పేసి మీరు అడిగితే సో వాళ్ళు ఒక యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకొని మినిమం ఛార్జ్ అని తీసుకొని వాళ్ళైతే మీకు లింక్ చేసేస్తారు. అయితే మీరు ఖచ్చితంగా మీ ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇదైతే మీరు ఖచ్చితంగా చేయండి, అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఈ స్కీమ్ అయితే మీకు అందుబాటులోకి వస్తుంది. అలాగే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎనభై తొమ్మిది కోట్ల రైతుల మందికి మనకిప్పుడు దాదాపు ఈసారి పద్దెనిమిది విడతకు సంబంధించి మనకు అనర్హులుగా ఒకటిన్నర లక్షల నుంచి మనకు రెండు నుంచి మూడు లక్షల వరకు దాదాపు అనర్హులతో వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది చేసేటువంటి పెద్ద మిస్టేక్ ఏంటంటే మనకు కేవైసీ అనేది PM కిసాన్ పథకానికి సంబంధించి ఇంకా చేసుకోలేదు. సో ఇటువంటి వారందరినీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఫేక్ రైతులు, సో వీళ్ళు డూప్లికేట్ రైతులు అనమాట.
సో వీళ్ళకి జెన్యున్గా భూమి లేదు. సో మొత్తం ఫ్రాడ్, మనకు ఫ్రాడ్కి సంబంధించినటువంటి ఈ యొక్క దొంగ పాస్బుక్ జెరాక్స్లు పెట్టి స్కీమ్ అయితే తీసుకుంటున్నారు. సో ఇట్లాంటి వాళ్ళకి స్కీమ్ అయితే ఉండకూడదని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ పథకానికి సంబంధించి వాళ్ళని అనర్హులుగా గుర్తించి వాళ్ళకి పథకాన్ని రద్దు చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా పెట్టుబడి సాయంగా మనకు డబ్బులు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు కొన్ని కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెట్టిందండి. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటారో వాళ్ళందరికీ ఈ స్కీమ్ అయితే వర్తించదు. అలాగే మన యొక్క రేషన్ కార్డులో ఎవరికైనా సరే ప్రభుత్వం నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులై ఉండి వాళ్ళు రిటైర్డ్ అయిపోయి వాళ్ళ యొక్క రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు వచ్చేటువంటి పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే అటువంటి వారందరూ కూడా అనర్హులు అనమాట. సో వాళ్ళే కాదండి, మీ కుటుంబంలో వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఆ కుటుంబం మొత్తానికి ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో మీ యొక్క రేషన్ కార్డు అనేది బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీకు కనీసం పది ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. సో మీకు పది ఎకరాలుండి ఇరవై ఎకరాలుండి మీ పేరు మీద మాకు ఈ పథకం కావాలంటే మాత్రం రాదండి. చిన్న సన్నకారు రైతులకు మాత్రమే. అందులో కూడా ఖచ్చితంగా అర్హత ప్రమాణాలను మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా కరాఖండిగా చూస్తూ ఉందన్నమాట. సో కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క ప్రూఫ్స్ అయితే మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఆ ఫోర్ వీలర్ కారు మీకు ఉన్నా సరే, సో ట్యాక్సీ అయితే నో ప్రాబ్లం, ట్యాక్సీ అయితే ఉండొచ్చు. కానీ మీకు ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు కూడా మీ యొక్క రేషన్ కార్డులో ఉండకూడదు. అలాగే దాంతో పాటుగా మన యొక్క కేంద్రం మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే అసలు జెన్యున్గా రైతులు ఉంటారో అటువంటి వారందరికీ ఎటువంటి ఎటువంటి స్కీమ్ అయినా సరే మేము అమలు చేస్తాం, కానీ అనర్హులు మాత్రం ఒక స్కీమ్ కూడా అయితే మేము అందించేది లేదని చెప్పేసి ఖరాఖండిగా తేల్చైతే చెప్పేసింది అనమాట. సో ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే మనకు అప్డేట్లు అయితే ఇచ్చింది. సో మొత్తంగా మనకు ఇప్పుడు తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందండి. మనకు మరో నాలుగు రోజుల తర్వాత ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత మన యొక్క కేంద్ర ప్రభుత్వం అమౌంట్ అయితే మనకు వచ్చే నెల మొదటి వారంలో డబ్బులు అయితే రిలీజ్ చేస్తుంది. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిది విడత డబ్బులను సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అయితే రిలీజ్ చేస్తుంది. సో ఫస్ట్ వీక్లో రిలీజ్ చేసిన తర్వాత మనకు డైరెక్ట్గా అందరి ఖాతాల్లో కూడా ర్యాండమ్గా అయితే పడిపోతాయి అన్నమాట. సో మనకు ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల ఖాతాల్లోకి రిలీజ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు మన యొక్క ఖాతాల్లోకి అంటే రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తారు. సో ఇదంతా కూడా మనకు వచ్చే నెల మొదటి వారంలోనైతే జరుగుతుందండి. సో ఈ యొక్క అప్డేట్కి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా సరే వచ్చిందంటే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే ఆ విషయాలన్నీ కూడా మన ఛానల్ని మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.